నమస్తే, welcome to C K News. తెలంగాణలో లోక్సభ ఎన్నికల ప్రచారంపై బీజేపీ అధిష్టానం దృష్టి కేంద్రీకరించింది. విజయ సంకల్ప యాత్రలతో ప్రచార పర్వాన్ని షురూ చేసింది. మరో రెండు నెలల్లో లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో తెలంగాణలో మెజార్టీ పార్లమెంటు స్థానాల్లో విజయం సాధించేందుకు బీజేపీ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. ఎక్కువ సమయంలో ప్రజల మధ్య ఉండేందుకు ఆ పార్టీ నేతలు దృష్టి పెట్టారు. ఈ క్రమంలోనే విజయ సంకల్ప యాత్రలో భాగంగా గురువారం రాత్రి బండి సంజయ్ తో కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేసి ప్రచారం చేయించారు. అలాగే రాబోయే పార్లమెంటరీ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ చేపట్టిన విజయ సంకల్ప బస్సు యాత్రను స్థానిక నేతలతో కలిసి బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా షాద్నగర్ పట్టణంలో శుక్రవారం ఉదయం గద్వాల జయమ్మ డీకే అరుణతో స్థానిక నాయకులు అందే బాబయ్య కాంప్లెక్స్ లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ గత అరవై సంవత్సరాలలో నెరవేరని కల గత పదేళ్ల కాలంలో మూడు వందల డెబ్బై ఆర్టికల్ జీ ట్వంటీ దేశాల సదస్సు, కోవిడ్ వ్యాక్సినేషన్, మౌలిక వసతుల అభివృద్ధి, రోడ్డు మార్గాలు, రైలు మార్గాలలో ఎంతో అభివృద్ధి సాధించామని, మేకింగ్ ఇండియా అనే నినాదంతో హెయిర్ పిన్ నుంచి ఏరోప్లేన్ వరకు ప్రతి వస్తువు మన దేశంలోనే తయారవ్వాలన్న ఉద్దేశంతో మన ప్రధాని ముందుకు వెళ్తున్నారని అన్నారు. ఈ పదేళ్ల కాలంలో తెలంగాణ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం దాదాపు పది లక్షల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగిందని అన్నారు. దీని ద్వారా విద్య, ఉపాధి, మౌలిక వసతులు, రోడ్లు, రైలు మార్గాలతో ఎంతో పురోగతి సాధించామన్నారు. తెలంగాణ అభివృద్ధికి కేంద్రం సహాయం చేయకుంటే ఇంత అభివృద్ధి చెంది ఉండేదా అని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి సంక్షేమ పథకంలో కేంద్రం వాటా యాభై శాతం పైనే ఉంటుందని అన్నారు. పాలమూరు జిల్లా అత్యంత వెనుకబడిన ప్రాంతం. ఈ జిల్లాలో మహబూబ్ నగర్, షాద్ నగర్, గద్వాల, జడ్చర్ల, మక్తల్, నాగర్ కర్నూలు ప్రాంతాలు సస్యశ్యామలం కావాలంటే త్రాగు, సాగునీరు లభించాలి. అందుకే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని త్వరగా పూర్తి చేయాలని అన్నారు. అసలు లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్టును ఎప్పుడు నిర్మిస్తారో కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇవ్వాలని అన్నారు. ఎవరు ఊహించని విధంగా రేవంత్ రెడ్డికి అవకాశం వచ్చింది. అదృష్టం కలిసి వచ్చి గారెల బుట్టలో పడ్డాడు. ఆయనకు ఇక్కడి సమస్యలు బాగా తెలుసు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అత్యంత వెనుకబడిన ప్రాంతం. సాగునీరు, త్రాగునీరు, రోడ్లు, మౌలిక వసతుల కల్పన, విద్యా, ఉపాధి రంగాల్లో ముందుకు తీసుకుపోవాలని పాలమూరు జిల్లా బిడ్డగా ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి, షాద్ నగర్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ అందే బాబయ్య ముదిరాజ్, నెల్లి శ్రీ వర్ధన్ రెడ్డి, నాగురాం నామాజీ, దేపల్లి అశోక్ గౌడ్, కుక్కునూరు వెంకటేష్ గుప్తా, మురళి మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పెద్ద ఎత్తున జీ ట్వంటీ నిర్వహణనే కావచ్చు, కోవిడ్ని ఎదుర్కొనేటటువంటి విషయంలోనే కావచ్చు, గ్రామాభివృద్ధి కావచ్చు, పట్టణాభివృద్ధి కావచ్చు, రోడ్ల నిర్మాణాలు కావచ్చు, రైలు మార్గాల నిర్మాణం కావచ్చు, ఈరోజు ఆత్మనిర్భర్ భారత్ కింద ఈ భారతదేశాన్ని మేక్ ఇన్ ఇండియా అంటే విదేశీ నుంచి మనం కొంటున్నటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గించి మన ప్రాంతంలోనే, మన దేశంలోనే మనమే ఉత్పత్తులను, అన్ని రకాల ఉత్పత్తులను పెంచుకొని గుండు సూది దగ్గర కూడా మనం బయట నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. మరి ఈ దేశంలో పెద్ద ఎత్తున యువత ఉంది, స్కిల్ ఉంది మన దేశ మన దేశంలో ఉన్నటువంటి యువతకి. మరి ఆ స్కిల్ అంతా మనం ఉపయోగించుకొని మన దేశం ప్రపంచ దేశాలకు ఎగుమతి చేసేటటువంటి దేశంగా భారతదేశంలో ప్రొడక్ట్స్ని, ఉత్పత్తులను తయారు చేసే విధంగా ప్రోత్సహిస్తూ పెద్ద ఎత్తున ఈ దేశాన్ని రెండు వేల నలభై నలభై ఏడు కల్లా, అంటే మనకు స్వతంత్రం వచ్చి వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటాం టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ అంటే ఇంకో మరొక ఇరవై మూడు సంవత్సరాలు పడుతుంది దానికి. ఆనాటికల్లా భారతదేశం ప్రపంచ దేశాల్లోనే అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో మొట్టమొదటి దేశంగా భారతదేశాన్ని ఉంచాలనేటటువంటి తాపత్రయము, ఆ యొక్క ఆలోచన, ఒక విజన్ కలిగినటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు. వికసిత్ భారత్, వికసిత్ భారత్ అనే నినాదంతో ఇవాళ భారతదేశాన్ని ముందుకు నడిపిస్తూ ఉన్నారు. గ్రామాలు అభివృద్ధి చెందినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుందనేది ఈరోజు నమ్మినటువంటి వ్యక్తి నరేంద్ర మోదీ గారు ఆ యొక్క ప్రక్రియను ప్రారంభించిండ్రు. ఈరోజు కోవిడ్ సమయంలో కోవిడ్ ఎదుర్కొన్నటువంటి తీరు చూస్తే మన భారతదేశం మనకంటే ధనవంతమైనటువంటి దేశాలు కూడా ఇవాళ ఆర్థికంగా అతలాకుతలమైనటువంటి సందర్భంలో భారతదేశం యొక్క ఆర్థిక పరిస్థితిని బ్యాలెన్స్ చేసి నిలదొక్కునేలాగా చేసి ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా దేశమంతా మీరు ఏ దేశానికి పోయినా అక్కడ విపరీతమైనటువంటి ప్రతి ఒక్క వస్తువు రేట్లు పెరిగిపోయినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఏ దేశానికి వెళ్ళినా ఊహించినటువంటి రీతిలో ధరల పెరుగుదలను చూస్తున్నాం. మరి అటువంటి క్లిష్టమైన భారతీయ జనతా పార్టీ లేకపోయినప్పటికీ తెలంగాణ రాష్ట్రానికి గత పది సంవత్సరాల్లో తొమ్మిది లక్షల దాదాపు పది లక్షల కోట్లకు పైగా రూపాయలను తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం ఖర్చు పెట్టింది. రైలు మార్గాలే కావచ్చు, రోడ్డు మార్గాలే కావచ్చు, ఇండ్ల కోసం నిధులే కావచ్చు, ఎన్ఆర్ఈజిఎస్ కింద నిధులే కావచ్చు, ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చరే కావచ్చు, అంగన్వాడీలకు కావచ్చు, ఆసుపత్రులకు కావచ్చు, ఈరోజు ఎక్కడ చూసినా విద్యాపరంగా, వైద్యపరంగా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం సహకారం అందించింది. ముఖ్యంగా మన పాలమూరు యూనివర్సిటీకి రెండు వేల పదిహేడులో ఆనాడు కేంద్ర ప్రభుత్వం ఇరవై కోట్ల రూపాయలు పాలమూరు యూనివర్సిటీకి అందించింది. అంతకుముందు రెండు వేల పదమూడులో పాలమూరు పాలమూరు యూనివర్సిటీ రూపుదిద్దుకొని ప్రారంభమైనటువంటి సందర్భం ఆనాడు నేను మంత్రిగా ఉన్నాను.